ఫ్రెండ్స్, ఈరోజైతే నేను చిమ్మిరుండలు అంటాం మేము. అంటే నల్ల నువ్వులు, బెల్లము, దీంట్లో ఎండు కొబ్బరి, ఇంకా యాలకులు, ఇలాచి ఒక 4 వేసాను. అవన్నీ ఫస్ట్ నువ్వులు అయితే వేయించుకోవాలి ఫ్రెండ్స్. వేయించుకొని నువ్వులు, బెల్లము, బెల్లం బాగా పొడి కొట్టుకోవాలి. గడ్డలు గడ్డలు వేస్తే మిక్సీ పాడైపోద్ది కదా, అందుకనే నేనైతే పొడి కొట్టుకుంటాను. పొడి కొట్టుకొని బెల్లము, నువ్వులు, ఎండు కొబ్బరి పొడి అన్నీ కలిపి ఇలాచీ కూడా వేసి మిక్సీకి వేసుకొని ఇలా ఉండలు కట్టుకుంటే నువ్వులు అయితే హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్.
అమ్మా.
అరవద్దు నాన్న. తర్వాత ఇవన్నీ బాగా ఉండగట్టేసుకుంటే రోజు పరగడుపున ఒక ఉండ తింటే లడ్డు ముద్ద బాగుంటుంది ఫ్రెండ్స్.
అమ్మమ్మ.
చూడండి.
చింతపండు.
చింతపండు అయిపోయింది నాన్న. చింతపండు లాలి మళ్ళీ పోయి ఎగ్జిబిషన్కి మళ్ళీ తెచ్చుకుందాం. ఇది తినాలి, ఇదైతే హెల్త్కి మంచిది. బెల్లం ఐరన్ కంటెంట్ కదా ఫ్రెండ్స్. బెల్లము, నువ్వులు అన్నీ చాలా హెల్తీ హెల్తీ ఇది వస్తువులే దీంట్లో వేసి ఉండేది. ఎండు కొబ్బరి కూడాను. చూడండి చిన్న ఎలా చేస్తుంది. అయ్యి గ్యాస్ తిప్పకూడదు నాన్న. నీకు చిన్న లడ్డు చేయొచ్చేదే చేస్తాను. ఉండు ఉండు, ఇది నీకు. ఇది ఇది. అది కాదు, అది కాదు, ఇదిగో. తీసుకో. మంచిది నాన్న, తిను తిను.
తాత తింటాడు.
తాతయ్య తింటాడు, నువ్వు తింటావు, నేను తింటాను. హాయ్ ఫ్రెండ్స్ చూపించండి ఫ్రెండ్స్కి.
హాయ్ ఫ్రెండ్స్, ఇది జాతరకు పోయేటప్పుడు ఎగ్జిబిషన్కి తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. Bye friends.
అది నిన్న ఇది ఎగ్జిబిషన్లో తెచ్చుకున్నావా? అమ్మమ్మ చేసింది ఇది.
ఇది చూడు ఫ్రెండ్స్, తాతది ఇది, అమ్మమ్మది ఇది, నాది, ఇది తాతది, ఇది నాది, ఇది తాతది. bye Friends.
Very good. ఎట్టుంది చెప్పు ఫ్రెండ్స్కి చెప్పు, చెప్పు నాన్న.
బాగుంది.
అది వెరీ గుడ్. హెల్తీ హెల్తీ చిమ్మిరుండలు. మీరేమంటారు? కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే చిమ్మిరుండలు, నువ్వులుండలు అంటాము. మీరేమంటారు చెప్పండి.
అమ్మ నేను లడ్డు చేస్తున్నా.
నువ్వు వద్దు నాన్న, చెయ్యంతా వద్ది, నువ్వు తిను.
అమ్మ.